హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త, గవర్నర్ కన్నుమూత తీవ్ర దుఃఖంలో మోదీ అంటూ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక నాగాలాండ్ గవర్నర్ గణేశన్ కన్నుమూశారు. ఇటీవల చెన్నైలోనే ఓ ప్రైవేటు ఆసుపత్రిలో చేరిన ఆయన ఐసీయూలో చికిత్స పొందుతూ శుక్రవారం రాత్రి తుదిశ్వాస విడిచినట్లు రాజ్ భవన్ అధికారులు వెల్లడించారు. ఆగస్టు ఎనిమిదిన చెన్నైలోనే తన నివాసంలో కుప్పకూలిన గణేశన్ తలకు గాయం కావడంతో ఆసుపత్రిలో చేరినట్లు సమాచారం. వైద్యులు ఐసీయూలో చికిత్స అందించారు. పంతొమ్మిది వందల నలభై ఐదు ఫిబ్రవరి పదహారున తంజావూరులో జన్మించిన గణేశన్ చిన్న వయసులోనే ఆర్ఎస్ఎస్ భావజాలం పట్ల ఆకర్షితులయ్యారు. ఆయన తండ్రి, సోదరులకు కూడా ఆర్ఎస్ఎస్తో సంబంధాలున్నాయి. పంతొమ్మిది వందల డెబ్బైలో గణేశన్ పూర్తిస్థాయి ప్రచారకగా మారారు. ఇరవై ఏళ్ల పాటు మదురై తదితర ప్రాంతాల్లో సంఘులో సేవలందించారు. పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో భాజపాలో చేరి తమిళనాడు పార్టీ శాఖ సంస్థాగత కార్యదర్శిగాను సేవలందించారు. ఆ సమయంలో ఆయన తమిళనాట భాజపా బలోపేతానికి కృషి చేశారు. తర్వాత జాతీయ స్థాయిలో వివిధ హోదాల్లో పనిచేశారు. రెండు వేల ఆరు నుంచి రెండు వేల తొమ్మిది మధ్య కాలంలో తమిళనాడు భాజపా రాష్ట్ర అధ్యక్షుడిగాను సేవలందించారు. రెండు వేల పదహారులో మధ్యప్రదేశ్ నుంచి రాజ్యసభకు ఎన్నికయ్యారు. రెండు వేల ఇరవై ఒకటి ఆగస్టులో మణిపూర్ గవర్నర్గా నియమితులయ్యి ఆయన రెండు వేల ఇరవై మూడు ఫిబ్రవరి పంతొమ్మిది వరకు కొనసాగారు. రెండు వేల ఇరవై రెండులో పశ్చిమ బెంగాల్ గవర్నర్గాను అదనపు బాధ్యతలు నిర్వహించారు. రెండు వేల ఇరవై మూడు ఫిబ్రవరి నుంచి నాగాలాండ్ గవర్నర్గా ఉన్నారు. ఇక నాగాలాండ్ గవర్నర్ గణేశన్ మరణం పట్ల ప్రధానమంత్రి నరేంద్ర మోదీ సహా పలువురు ప్రముఖులు విచారం వ్యక్తం చేశారు. దేశానికి సేవలందించేందుకు తన జీవితాన్ని అంకితం చేసిన నిజమైన జాతీయవాదిగా ఆయన ఎప్పటికీ గుర్తుండిపోతారని ప్రధానమంత్రి మోదీ తెలిపారు. తమిళనాడు వ్యాప్తంగా భాజపా బలోపేతానికి అవిశ్రాంతంగా కృషి చేశారని కొనియాడారు.